హాయ్ అండి. ఇలా నేను రెండుతో ఒక పక్షి బొమ్మను ఈజీగా గీయబోతున్నాను. ఇలా రెండు గీసుకున్న తర్వాత కొద్దిగా ఇలా క్రాస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న లైన్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఇలా చిన్న లైన్ క్రాస్ చేసుకుని ఇలా ఒక కట్టె పుల్ల మీద నిలబడ్డట్టుగా పక్షిని ఇలా డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట చిన్నగా. ఈ విధంగా. ఆ తర్వాత ఈ విధంగా నెమ్మదిగా ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత కన్ను గీసుకోవాలి. ఆ తర్వాత పక్షి యొక్క ముక్కును వేసుకోవాలి. ఆ తర్వాత కిందికి ఇలా నెమ్మదిగా ఇలా గీసుకోవాలి. ఆ తర్వాత ఇలా మధ్యలో గీతలు గీసుకోవాలి. ఆ తర్వాత రెండు కాళ్ళు. అంతే. ఎంత చక్కగా పక్షి బొమ్మ వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఇలా సింపుల్గా రెండుతో పక్షి బొమ్మని గీసుకోవచ్చు. Thank you.
అంతే అయిపోయింది.
Art by
మొత్తం అంతా ఊసిపోతుంది.
Upender. Thank you. చాలా బాగుంది. ఇలా పక్షి బొమ్మ ఎంత బాగుందంటే ఇలా సింపుల్గా రెండుతో పక్షి బొమ్మ గీచుకోవచ్చు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.